Manoranjani news, ప్రతినిత్యం ప్రజల పక్షం.
దేశం గర్వించదగ్గ నాయకుడు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జయంతి సందర్భంగా నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని ఎస్ఎస్ ఫ్యాక్టరీలో ఘన నివాళులు అర్పించారు.
ఈ సందర్భంగా ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ వాజ్పేయి గారి చిత్రపటానికి పుష్పగుచ్చం సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. దేశ పౌరుషాన్ని, పరాక్రమాన్ని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రపంచానికి పరిచయం చేసిన ఆ ధీరోదాత్తుడు, పోఖ్రాన్ అణు పరీక్షల ద్వారా భారతదేశ ప్రతాపాన్ని చాటిన మహానాయకుడని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పేర్కొన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి సుపరిపాలన, వాక్చతుర్యం, దేశభక్తి నేటి తరానికి ప్రేరణగా నిలుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొని అటల్ గారి సేవా స్ఫూర్తిని స్మరించారు. దేశం నడిపిన దారిలో నేటి తరానికి మార్గదర్శకుడైన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా మనస్ఫూర్తిగా నివాళులు. భైంసా నుంచి Manoranjani తెలుగు టైమ్స్ ప్రత్యేక నివేదిక.
ఈరోజు ముధోల్ తాలూకా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారి అధ్యక్షతన అటల్ బిహారీ వాజ్పేయి గారి 101 జయంతి సందర్భంగా కార్యకర్తలు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారు 1924 డిసెంబర్ 25 రోజున మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జన్మించడం జరిగింది. వాజ్పేయి గారు ఒక గొప్ప కవి. అలాగే 1984 మొదటగా మన భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు మన వాజ్పేయి గారి ఆదర్శాన మన తెలంగాణ రాష్ట్రంలోనే అలాగే భారతదేశంలో మన భారతీయ జనతా పార్టీని బలపరిచే దిశగా మన కార్యకర్తలు ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని వేదిక నుంచి తెలియజేస్తున్నాను. మన రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇతర పార్టీలకు తావు లేకుండా రానున్న మున్సిపాలిటీ ఎలక్షన్లో కాషాయ జెండా రెపరెపలాడాలని, దానికి అందరూ కార్యకర్తలు సహకరించాలని తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
భారత్ మాతా కీ జై. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి 101వ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి అంటే దేశంలో ఒక ప్రఖ్యాత అయిన భారతరత్న పొందిన వ్యక్తి. ఒకరోజు పార్లమెంట్లో వాజ్పేయి గారు లేకుంటే అక్కడ అప్పుడు ఉన్న ప్రభుత్వం వాజ్పేయికి రాజ్యసభ మెంబర్ ఇచ్చి మన పార్లమెంట్లో చేరడం జరిగింది. ఎందుకంటే వాజ్పేయి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నో రోజులు పనిచేశాడు. ఆ పనికి మాకు ప్రతిపక్ష నాయకుడు ఉండాలని చెప్పిన ఘనత వాజ్పేయిది. ఈరోజు వాజ్పేయి 1984లో భారతీయ జనతా పార్టీ 78లో స్థాపించి 84లో ప్రైమ్ మినిస్టర్గా వెదిరి ఆయన ఆశలను పూర్తి చేయటానికి ఈరోజు మా నరేంద్ర మోదీ గారు మన ఈ దేశానికి పరిపాలన చేస్తున్నారు. వాజ్పేయి గారు నేషనల్ హైవే అనుకోండి, ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ యోజన అనుకోండి, నది అనుసంధానాలు అనుకోండి, ఎన్నో రకాల చేసిన ఘనత వాజ్పేయిది. వాజ్పేయి అడుగుజాడలో మా భారతీయ జనతా పార్టీ, మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరు నడుస్తాము. వాజ్పేయికి మేము ఎప్పుడూ మరవమని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ మేరు శిఖరం కవి, అదేవిధంగా భారత ప్రధానమంత్రి, భారతరత్న, ఈ విధంగా అనేక పేర్లతో కీర్తించబడ్డ ఒక మహానుభావుడు 101వ జయంతి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జయంతి శ్రీ రామారావు పటేల్ గారు ఎమ్మెల్యే ముధోల్ గారి అధ్యక్షతన ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మొదట నిర్మల్ జిల్లాలో అదేవిధంగా ముధోల్ అసెంబ్లీలో ఏదైతే మొన్న జరిగిన పంచాయతీ ఎలక్షన్లలో గెలుపొందిన సర్పంచులకు, అదేవిధంగా ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు అందరికీ బీజేపీ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేడు సుపరిపాలన దినోత్సవం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేసుకోవడం జరుగుతుంది. సుపరిపాలన దినోత్సవం అందించింది ఎవరంటే మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వాజ్పేయి గారు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ పట్టణంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన వాజ్పేయి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకు అనుకూలంగా నడుచుకొని ఈరోజు దేశానికి అత్యున్నత ప్రధానమంత్రి స్థాయికి ఎదిగిందంటే ఆయన పడ్డ కష్టం, అనేక రకాల కష్టాలు అనుభవించి ఆ ప్రధానమంత్రి పదవికి చేరుకోవడం జరిగింది. 3 పర్యాయాలు ప్రధానమంత్రిగా ఇచ్చేసిన తర్వాత కూడా ఒకసారి 13 రోజులు, ఒకసారి 13 నెలలు, అదేవిధంగా అనేక కష్టాలతో ఏదైతే మొరార్జీ దేశాయి ప్రభుత్వంలో విదేశాంగ శాఖ మంత్రి కూడా చేయడం జరిగింది. అనేక పర్యాయాలు నీతి నిజాయితీ అన్న ఒక నినాదంతో పనిచేసిన ఒక వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారి సేవలు భారతీయ జనతా పార్టీకి ఎంతో చెప్పుకోదగ్గ సేవలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు భారతీయ జనతా పార్టీ యొక్క ఇదే ఏ రోజైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారో ఆయన యొక్క ఏదైతే సిద్ధాంతాలు ప్రవేశపెట్టిండో ఆ సిద్ధాంతాల్లో పాటే నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా నడుస్తుందని చెప్పుకోవడానికి మనం ఈరోజు దోహదపడుతుంది. ఉదాహరణకు చూస్తుంటే దేశం గర్వించదగ్గ పోఖ్రాన్ అణు పరీక్షలు ఏదైతే రాజస్థాన్లోని పోఖ్రాన్లో మొత్తం ప్రపంచ దేశాలు నివ్వరపోయేలా అణు పరీక్షలు జరిపి భారత యొక్క సత్తాను చూపెట్టిన ఏదైతే ప్రధానమంత్రి ఉన్నాడో అది మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. మన ఆయన హయాంలో జరిగిన పరీక్షలు, ఆ పరీక్షల ద్వారా భారతదేశం యొక్క శక్తి ప్రపంచ దేశాలకు తెలిసి ఆ ప్రపంచ దేశాలు నివ్వరపోవడం జరిగింది. భారత్ మే కుచ్ దమ్ హై, భారత్ పైన చేయేస్తే భారత్ ఊరుకోదన్న శక్తిని చూపించిన ప్రధానమంత్రి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. అదే విధంగా ఈరోజు ఏదైతే నేషనల్ హైవే చూస్తున్నామో, అదేవిధంగా గ్రామీణ సడక్ యోజన, గ్రామాలకు ప్రతి గ్రామాల నుంచి పట్టణాలకు రోడ్లు ఉండాలన్న సంకల్పంతో పనిచేసిన వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. అదే విధంగా ఆ సంకల్పంతో నేడు మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది. అదే విధంగా ఆయన కాలంలో పాకిస్తాన్ శత్రు దేశం మన పైన దాడి చేసి ఎత్తైన కొండల ప్రాంతం నుంచి మన పైన దాడి చేసి కార్గిల్ యుద్ధం ద్వారా బుద్ధి చెప్పి పాకిస్తాన్ కు మట్టి కరిపించింది మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇలాంటి అనేక డేరింగ్ స్టెప్స్ పాకిస్తాన్ మరియు భారత ప్రభుత్వం యొక్క సంబంధాలు బలపడాలన్న ఉద్దేశంతో లాహోర్ కు బస్సు యాత్రను ప్రారంభించిన మంత్రి మన ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అనేక అనేక దేశానికి ఎదుగుదలకు ఉపయోగపడే అనేకమైన పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏదైతే ఫలితాలు ఉన్నాయో, ఏదైతే మనం పెట్టిన స్కీమ్స్ ఉన్నాయో అంత్యోదయ కిందికి చేరాలన్న ఉద్దేశంతో పనిచేసిన ప్రధానమంత్రి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఉదాహరణకు మనము శ్రీరామదాసు సినిమా చూస్తాం. ఆ శ్రీరామదాసులో శ్రీరామదాసు ఆ చక్రవర్తి ఒక మంచు ముక్కనిచ్చి ఆయన చేతిలో పెట్టి మన ప్రభుత్వం మన గురించి ఏమనుకుంటుందంటే ఆ రామదాసు సినిమాలో మనం చూపించడం జరిగింది. అదే విధంగా ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ఉందో కింది దాకా అంత్యోదయం దాకా మిడిల్ ఏజ్ దాకా చేరుతున్నదా లేదన్నది దానికోసం ప్రయత్నం చేసిన ప్రధానమంత్రి, భారతదేశాన్ని గర్వించదగ్గ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. నేటి భారతదేశ పరిస్థితులు చూస్తుంటే ఈ రోజు బెంగాల్లో హిందువులను సజీవంగా దహనం చేయడం జరుగుతుంది. హిందువులకు ఆ సజీవ దహనానికి కారణమైన ఆతంకులను ఎవరైతే ఉగ్రవాద మూకలున్నాయో ఆ ఉగ్రవాద మూకలను వెంటనే ఆ బంగ్లాదేశ్ ప్రభుత్వం శిక్షించాలి. ఇదైతే భారతదేశంలో ఉన్న ముస్లింలు అలాంటి ఏదైతే ఉగ్రమూకలకు వారిని శిక్షించే విధంగా మీరు కూడా ధర్నాలు రాస్తారోకోలు చేస్తేనే మీరు భారతదేశం పైన ఉన్న హిందువుల పట్ల మన సానుభూతి చూపిన విధంగా ప్రవర్తించే వారు అవుతారు. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి మనం చూసుకుంటే హిందువుల పైన ద్వేషపూరిత ప్రసంగం చేయడం జరిగింది. హనుమంతుడికి ఒక దేవుడు, పెళ్లిగానికి ఒక దేవుడు, పోచమ్మొక్కలకు ఎందుకు రేవంత్ రెడ్డి గారు మీకు కరెక్ట్ అయిన మొగుడు మన మల్లారెడ్డి కాకనే, మల్లారెడ్డి గారు ఏదైతే అన్న వాక్యాలకు మనం సమర్థిస్తున్నాం, ఆ మల్లారెడ్డి గారు ఏదైతే మీ పైన వాక్యాలు చేసినారో ఆ వాక్యాలకు సరితూగ వ్యక్తి ఏదైనా ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారే.
అదే మీకు దమ్ము ధైర్యం ఉంటే హిందువులను కాకుండా వేరే మతస్థులపైన మీకు అనే ధైర్యం ఉందా? ఒకసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు ముఖ్యమంత్రి స్థాయి ఉండి ఆ ముఖ్యమంత్రి స్థాయికి తగ్గ మాటలు మాట్లాడలేదు కాబట్టి వెంటనే హిందువులకు క్షమాపణ చెప్పాలని ఈ యొక్క సుపరిపాలన దినోత్సవ సందర్భంగా ఈ యొక్క వాజ్పేయి జయంతి ఉంచుకొని ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చిన భైంసా పట్టణ కమిటీకి, అదేవిధంగా శ్రీ రామారావు పటేల్ గారికి ధన్యవాదాలు. జై శ్రీరామ్.
నమస్కారం. ఈరోజు భైంసా పట్టణంలోని 131వ బూత్లో ఏదైతే మన భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క 101వ జయంతి కార్యక్రమాలు ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఏదైతే 1984